Hi founders, everybody, great morning to all of you. అందరికీ కూడా అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్. ఎందుకంటే మనం ఎన్ని నాళ్లుగానో కలగంటున్నటువంటి యాష్ గారి నోటి వెంట మనం కొన్ని శుభ పరిణామాలు ప్లస్ కొన్ని శుభవార్తలు వినాలని మనం ఎప్పటి నుంచో యోచిస్తున్నాం. ఆ ఆలోచన ఈరోజు మనందరి ఆలోచన సక్సెస్ఫుల్గా యాష్ గారు వచ్చి చెప్పడం అనేది, అది కూడా ఆకస్మికంగా వచ్చి చెప్పడం అనేది it's really amazing. Okay, దానికోసమే మీ అందరి కోసం ఒక ఆడియో రూపంలో మనం తయారు చేసాం. ఇంత అద్భుతమైనటువంటి మెసేజ్ ఎక్స్ప్లెనేషన్ అంటే దిలాన్ గారు, యాష్ గారు ఏమైతే చెప్పారో దాన్ని దిలాన్ గారు మనకు అద్భుతమైనటువంటి వావ్ అప్డేట్స్ అన్లాక్డ్ అనే ఒక సబ్జెక్ట్ ద్వారా మనకి ఇంతగా విశ్లేషణాత్మకంగా మన తెలుగు వాడక భాషలో ఫణిభూషణ్ సార్ గారు ఇట్లా మనకు ఇవ్వడం అనేది it's a really really we so blessed అండి. కాబట్టి సార్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks చెప్దాం. ఫణిభూషణ్ గారికి మనందరి తరఫున హృదయపూర్వక అభినందనలు అండి. Right, let's go to topic. మనం టాపిక్ వెళ్దాం. Good morning all OnPassive family members. నిన్న జరిగినటువంటి సడన్ ఆకస్మిక మీటింగ్లో మన CEO గారు వచ్చి మనకు ఉల్లాసభరితమైనటువంటి అప్డేట్స్ ఇవ్వడం జరిగింది. వాటిని ప్రామాణికంగా తీసుకుని మన గుర్స్మిందర్ దిలాన్ గారు వావ్ అప్డేట్స్ అన్లాక్డ్ అనే సబ్జెక్టు ద్వారా చాలా వివరంగా చెప్పడం జరిగింది. అవి అన్ని మీకోసం ఈ చిన్న విశ్లేషణాత్మకమైనటువంటి ఒక మెసేజ్. రైట్, అందరికీ శుభోదయం. మీరందరూ చాలా సంతోషంగా ఉన్నారని కోరుకుంటున్నాను. మనమందరం ఎటువంటి మాటలు లేదా అప్డేట్స్ అయితే యాష్ గారి ద్వారా వినాలనుకుంటున్నామో అవన్నీ కూడా నిన్న యాష్ గారు వచ్చి చెప్పడం జరిగింది. యాష్ గారు ఏమైతే చెప్పారో అవి మాత్రమే మనం డిస్కస్ చేసుకుందాం. అవసరమైన స్పెక్యులేషన్స్, ఊహాగానాలు వద్దు. It's only pure pure information to all of you. Right, number first point, మనమందరం కూడా www.onpassive.com పైన దృష్టిని కేంద్రీకరిద్దాం. రైట్, అక్కడ లాగిన్స్ రాబోతున్నాయి. అది ఈ రోజు సాయంత్రం నుండి రాత్రికి కానీ కనపడవచ్చు. ఒకసారి లాగిన్స్ కనబడిన తర్వాత ఇది వరకు మనం OES లో ఏమైతే ఓమెయిల్ ఐడి అండ్ పాస్వర్డ్స్ ఉపయోగించామో వాటిని మాత్రమే ఉపయోగించి మనం లాగిన్ అవుతాం. మరొకసారి మనం ఈ వీడియోని వినిన తర్వాత యాష్ గారు ఇంకా కొంచెం క్లారిటీగా ఇచ్చారు. సాటర్డే నుంచి మండే లోపు, అంటే సాటర్డే సండే సార్ వాళ్ళు చెప్పారు, బట్ సండే అంటే అక్కడ మనకి ఇక్కడ మండే కదా, కాబట్టి మనం మండే వరకు వేచి ఉందాం. మండే లోపులు మనకు OES login అయ్యే అవకాశం రావచ్చు. ఓకే, అంతవరకు ఎవరు కూడా చింతించాల్సిన అవసరం లేదు. ఓకే రైట్, ఇది వరకు ఒక విషయం. నెక్స్ట్ నంబర్ సెకండ్ పాయింట్, ఎప్పుడైతే డాష్ బోర్డ్ ఓపెన్ అవుతుందో అక్కడ ప్రొఫైల్ అనే ఆప్షన్ కనిపించవచ్చు. ప్రొఫైల్ మీద క్లిక్ చేసిన తర్వాత అందులో డాష్ బోర్డ్ ఓపెన్ అవుతుంది. ఆ డాష్ బోర్డ్లో అన్ని ఆప్షన్స్ కనపడవచ్చు లేదా కనపడకపోవచ్చు. దానికి మీరెవ్వరు కూడా ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. Okay right, number third point, ఇక్కడ యాష్ గారు చెప్పిన ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, మన టీం అది మనకు డైరెక్ట్ అవ్వచ్చు లేదా ఇండైరెక్ట్ అవ్వచ్చు, మనకు కనిపిస్తుంది. ఏది ఎలా కనిపిస్తుందో అది యాష్ గారికి మాత్రమే తెలుసు. రైట్. నంబర్ ఫోర్త్ పాయింట్, ఇక్కడ మనందరికీ వ్యాలెట్, my wallet కూడా కనిపిస్తుందని కూడా ఒక సందర్భంలో చెప్పారు యాష్ గారు. It's a fourth point అనమాట. అద్భుతం. ఓకే, నంబర్ ఫిఫ్త్, చాలా మంది ఫౌండర్స్కు ఉండే ఒకే ఒక డౌట్ ఏంటంటే, మనం ఈ రాబోయే ఫేస్లో అన్నీ చూడగలమా? ఇటువంటి సందేహం ప్రతి ఒక్క ఫౌండర్ మధ్యలో కూడా ఉక్కిరి బిక్కిరవబోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి గొప్ప సందేహం ఇది, గొప్ప సందేహం అనే చెప్పాలి మనమైతే. దానికి సమాధానంగా దిలాన్ గారు చెప్పిన విషయం ఏంటంటే, మెజారిటీ అన్నీ కూడా కనబడవచ్చు. సూపర్ డూపర్ న్యూస్ అండి ఇది. మెజారిటీ అన్నీ కూడా కనపడవచ్చు. ఒకవేళ కనపడకపోతే ఎవరితో ఏమీ చెప్పవద్దు, మీరు చేయవలసిందంతా కూడా వెయిట్ చేయడం అంతే. సింపుల్. ఎవరిని కూడా మీరు సంప్రదించే అవసరం లేదు. నా అకౌంట్లో ఇలా కనిపించట్లేదు, నాకు ఇది ఓపెన్ అవ్వట్లేదు, నాకు ఇది రాలేదు, ఇవన్నీ నో అండి, నో. అసలు ఏది కూడా మీరు కన్క్లూజన్లో ఉండొద్దండి. అందరూ కూడా హ్యాపీగా ఉండండి. ఎటువంటి కంగారు పడవలసిన అవసరం కూడా లేదు, ఎవరితో కూడా షేర్ చేసుకునే అవసరం కూడా లేదు. ఎందుకంటే నంబర్ సిక్స్త్ పాయింట్, సపోర్ట్ సర్వీసెస్కు సంబంధించి ఏమీ కనపడవు. ఓకే, సపోర్ట్ సర్వీసెస్కు సంబంధించి ఏమీ కనపడవు. ఒకవేళ ఏమైనా కనపడకపోతే మీరు సపోర్ట్ సర్వీసెస్కు సంప్రదించకండి. అదేనండి, support@onpassive.com అని మనది ఒక జీమెయిల్ ఉంది, మన ఆన్పాసివ్కు కూడా ఒక మెయిల్ ఉంది. ఆ మెయిల్ సర్వీస్కి మాకు ఇలా ఉంది, మాకు ఇలా లాగిన్ అవ్వట్లేదు, మా దాంట్లో ఇలా కనిపించట్లేదు అని చెప్పేసి కంప్లైంట్స్ అనేవి రైజ్ చేసేకి ట్రై చేయకండి అని చెప్పారు. అంటే మనం జస్ట్ మనకి ఇచ్చినటువంటి ఆప్షన్ ఏంటంటే, ఇప్పుడు ఇస్తున్నది ఆప్షన్ ఏంటంటే, మనం జస్ట్ onpassive.com వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత OESలో మన క్రెడెన్షియల్స్ మెన్షన్ చేసి మనం లాగిన్ అవ్వడం ఒకటే. లాగిన్ అయిన తర్వాత మన డాష్ బోర్డ్లో ఏవేవి కనిపిస్తున్నాయో వాటిని చూసుకోవడం వరకే. రైట్. మనకు అన్ని కూడా day by day, day by day, day by day ప్రతి ఒక్కటి కూడా అప్డేట్ అవుతూ వస్తూ ఉంటుందని చెప్పారు యాష్ గారు. దీన్ని మనం అందరం కూడా గమనించాలి. ప్రతి ఒక్కటి వ్యాలెట్లో అన్ని అప్డేట్ అవుతూ ఉంటాయి, వ్యాలెట్లో అప్డేట్ అవుతుంటాయి, my team update అవుతూ ఉంటుంది, డాష్ బోర్డ్లో అప్డేట్ అవుతూ ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా మీకు ట్రాఫిక్ అంటేనే టీం అన్ని కూడా అప్డేట్ అవుతూ ఉంటుంది. Don't worry, మీరు ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. ఈ విషయంలో చాలా కరెక్ట్గా చెప్పేశారు. Okay, right. Number seventh point, ఈ మధ్యలో 1-2 రోజుల్లో యాష్ గారు వచ్చి మనకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఇప్పుడున్నటువంటి సందేహాల మీద ఏదైనా మనకు కనిపించకపోయినా, ఏదైనా ఇబ్బంది అయినా కూడా వాటి మీద ఒక 2 డేస్లో వచ్చి యాష్ గారు మనకు క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. యాష్ గారు ఇవ్వబోయే ఇన్ఫర్మేషన్ మన OS లాగిన్లో పాపప్ రూపంలో రావడం జరుగుతుంది. దీన్ని గమనించగలరు. ఓకే, యాష్ గారు మనకి ఏదైతే చెప్పాలనుకుంటున్నారో ఇన్ఫర్మేషన్, అది ఆ ఇన్ఫర్మేషన్ మనకు మన OS లాగిన్లో పాపప్ ఉన్నటువంటి అప్డేట్ ప్యానల్లో ఆ రూపంలో మనకు రావడం జరుగుతుంది. దాన్ని మనం చదివి తెలుసుకోవాల్సి ఉంటుంది. రైట్. తర్వాత ఎయిత్ పాయింట్, యాష్ గారు వీటన్నిటికీ సంబంధించి బ్యాక్ ఎండ్లో వర్క్ ఆల్రెడీ కంప్లీట్ చేశారు. ఇది సూపర్ డూపర్ హిట్ న్యూస్ అండి. యాష్ గారు వీటన్నిటికి సంబంధించి బ్యాక్ ఎండ్లో వర్క్ ఆల్రెడీ కంప్లీట్ చేశారు. వాటిని చూసి మీరు కంగారు పడతారు.
ఎక్సలెంట్ అండి, అమేజింగ్ న్యూస్. వాటిని చూసి మీరు కంగారు పడతారు. ఆన్ ప్యాసివ్ ఇప్పుడు చాలా పెద్దదిగా వస్తోంది. దాని గురించి యాష్ గారు మరియు అతని టీం నిరంతరాయంగా కష్టపడ్డారు కూడా. ఈ విషయాన్ని కూడా యాష్ గారు చాలా గర్వంగా చెప్పారు. ఎందుకంటే టెక్ టీమ్కి మనం ఎంతో కృతజ్ఞతలు తెలుపుకోవాల్సి ఉంటుందని చెప్పి అన్నారు యాష్ గారు. అంటే వాళ్ళంతా హార్డ్ వర్క్ చేశారండి. బ్యాకప్ తీసుకురావడం అనేది, మన డేటా మొత్తం బ్యాకప్ తీసుకురావడం అనేది అది ఒక సాహసంతో కూడినటువంటిది. ఎందుకంటే it's an historical, చారిత్రకమైనటువంటిది. ఎందుకంటే బ్యాకప్ అంత పెద్ద డేటాని వెనక్కి తీసుకురావడం, అది సేమ్ ఎవరిదైతే ఏమేమైతే ఉన్నాయో అన్ని కూడా అలాగే మనకు పొందుపరచడం, లేటెస్ట్గా ఇప్పుడు దాకా అప్డేట్ అయినవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటూ రావడం అనేది సర్వర్లకు చాలా చాలా పెద్ద టెక్నికల్ వర్క్ అండి ఇది. దాన్ని మన వాళ్ళు మన యాష్ గారి మేధస్సుతో వాళ్ళు సపోర్ట్ తీసుకొని అది సక్సెస్ చేయడం అనేది it's a really amazing అనమాట. అందుకోసమే టెక్ టీమ్కి కూడా చాలా కృతజ్ఞతలు చెప్పారు యాష్ గారు. అయితే ఆన్ ప్యాసివ్ మన ఆలోచనల కంటే చాలా పెద్దదిగా ఉంటుంది. ఆన్ ప్యాసివ్ అనేది మన ఆలోచనల కంటే చాలా పెద్దదిగా ఉంటుందని కూడా ఒక సందర్భంలో చెప్పడం జరిగిందన్నారు. నంబర్ 9th point, మనందరం కూడా గత సెప్టెంబర్ నుండి వెయిట్ చేస్తున్నందుకు ఏ విధంగా కంపెన్సేషన్ అంటే పరిహారం మనందరికీ ఏ విధంగా చేయాలో యాష్ గారి మధ్యలో ఉంది. అది బోనస్ అవ్వచ్చు లేదా ఇంకో విధంగా కావచ్చు. ఇది మనం జాగ్రత్తగా చాలా it's a real stuff for founders. మనందరికీ కూడా కావాల్సినటువంటి ముఖ్యమైనటువంటి స్టఫ్ ఇది. 9th point, మనందరం కూడా గత సెప్టెంబర్ నుండి వెయిట్ చేస్తున్నందుకు ఏ విధంగా కంపెన్సేషన్ మీన్స్ పరిహారం, ఎటువంటి పరిహారం మనకు మనందరికీ ఏ విధంగా చేయాలో యాష్ గారి మదిలో ఉంది. అది బోనస్ అవ్వచ్చు లేక ఇంకో విధంగా కావచ్చు. Number 10th point, be humble, be practical and be respectable గా కంపెనీ పట్ల ఉండండి. ఎందుకంటే ఇక్కడ విజనరీ CEO మరియు లీడర్స్ ఉన్నారు. ఇక్కడ ఎవరు ఎవరిని మోసం చేయడానికి లేరు. మన కంపెనీ ఇంత నిజాయితీగా ఉంది కాబట్టే మళ్ళీ చాలా పెద్దదిగా వస్తోంది. ఇది ఒకసారి మనందరం గుర్తుపెట్టుకోవాలి, రైట్? ఇక్కడ చూడు వినండి, ఇంకోసారి వినండి. 10th point, be humble, be practical and be respectable గా కంపెనీ పట్ల ఉండండి. ఎందుకంటే ఇక్కడ విజనరీ CEO మరియు లీడర్స్ ఉన్నారు. ఇక్కడ ఎవ్వరు ఎవరిని మోసం చేయడానికి లేరు. మన కంపెనీ ఇంత నిజాయితీగా ఉంది కాబట్టే మళ్ళీ చాలా పెద్దదిగా వస్తోంది. నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే ఆల్రెడీ సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోయాయి my dear ఫౌండర్స్. మనం దాన్ని గమనించాలి. ఎందుకంటే రాత్రి చాలా సెలబ్రేషన్స్ మనకు స్టార్ట్ అయిపోయాయి. యాష్ గారు చెప్పినటువంటి మాటలన్నీ కూడా మనకు అసలు మైండ్ బ్లోయింగ్ అనమాట. It's a goose bumps. ఆకస్మికమైనటువంటి ఈ సెషన్ అనేది నిజంగా really goose bumps to each and every founder who are loving OnPassive. కాబట్టి మనం అందరం కూడా ఆన్ ప్యాసివ్ లవర్స్. కాబట్టి ఇంత మంచి అద్భుతమైనటువంటి మెసేజ్ ని యాష్ గారు ఇచ్చినందుకు, దాన్ని క్లియర్ గా దిలాన్ గారు మనకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం, దిలాన్ గారు చెప్పినటువంటి హిందీ ట్రాన్స్లేషన్ ని తెలుగులోకి మన తెలుగు వాడుక భాషలో అంటే కన్నడియన్స్ కి కూడా అర్థమవుతుంది, తమిళియన్స్ కి అర్థమవుతుంది అండి. మనం పెట్టేది నార్త్ ఇండియన్స్ కూడా అర్థమవుతుంది ఈ మధ్య. ఓకే, అంత నీట్ గా మనకు ఫణిభూషణ్ సార్ మనకింత మెసేజ్ ని పంపించడం, దాన్ని మనం ఆడియో చేసి మీ అందరికీ అందించడం, ఇది నేను ఎన్నో జన్మల పుణ్యఫలమని భావిస్తానండి. మాకెంతో అదృష్టం ఉంటే తప్ప ఇట్లాంటి అవకాశం రాలేదు. కాబట్టి అందరికీ కూడా పేరు పేరున thanks అండి. Special thanks to Phanibhushan sir and OP Blood Connect team. ఎవరైతే ఓపీ బ్లడ్ కనెక్ట్ టీంలో ఉన్నారో అన్ని వేల మంది ఫౌండర్లందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు అండి. అలాగే మన వరల్డ్ వైడ్ గ్లోబల్లీ ఉన్నటువంటి ప్రతి ఒక్క ఫౌండర్ కి పేరు పేరున, ప్రతి ఒక్క లీడర్ కి పేరు పేరున, మన యాష్ గారికి అండ్ టెక్నికల్ టీమ్ కి, టోటల్ స్టాఫ్ కి, ఆన్ పాసివ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు అండి. ఎందుకంటే advance congratulations to each and every one. We are so in it to win it. జై ఆన్ పాసివ్, జై భారత్, జై Ash Mufareh sir. Thank you all.